కాశీబుగ్గ ఘటనపై ఆలయ నిర్వాహకుడు Harimukund Panda స్పందించారు. సాధారణంగా ఆలయానికి 2000 మంది వరకు భక్తులు వస్తుంటారని, ఇంత పెద్ద సంఖ్యలో వస్తారని ఊహించలేదని తెలిపారు. భక్తులకు ప్రసాద వితరణ చేసి పంపిస్తాను, ఇలా జరుగుతుందని ఊహించలేదు, ఇంతమంది వస్తారని తెలియక పోలీసులకు సమాచారం ఇవ్వలేదు అని అన్నారు. ఆలయంలోనే హరిముకుంద్ పండాతో కలెక్టర్, ఎస్పీ మాట్లాడారు. తర్వాత బాధితులు చికిత్స పొందుతున్న ఆసుపత్రికి వెళ్లారు. ప్రస్తుతం ఆలయ పరిసరాలను పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఆలయ ఆవరణలోనే Harimukund Panda కూడా ఉన్నారు.